Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఏంటి అంత చీకటిగా ఉంది అనుకుంటున్నారేమో. ఇక్కడ వచ్చేసి మేమైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మా భోగి మంటలు స్టార్ట్ చేసినాం అనమాట. ఇది వచ్చేసి మా భోగి పండుగ, అంటే ఈరోజు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మా భోగి పండుగ సెలబ్రేషన్స్ మొత్తం వ్లాగ్ అనమాట ఇది. సో వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందనే అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఒక్క చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటంది కామెంట్తో షేర్ చేసుకోండి. అండ్ అలాగే మీరు మీ భోగి సెలబ్రేషన్స్ ఎలా ప్రిపేర్ అదే ఎలా చేసుకున్నారు అనేది కూడా కామెంట్లతో షేర్ చేసుకోండి. మా వ్లాగ్ వచ్చేసి మా పండుగ అయితే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయిపోయిందనమాట. నేను మా నాన్న ఇద్దరమే లేచి మంచిగా భోగి మంటలు వేసుకొని మేమిద్దరం భోగి సెలబ్రేషన్ చేసుకున్నాం. మా అమ్మ, మా తమ్ముడు, మా పాప అయితే పడుకొని నిద్రపోయినారు. ఇంకా మా వరుణ్ గాడు అయితే లేడనమాట. మా వరుణ్ గాడు వాళ్ళ చిన్ననాన్నమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాడు, చిత్తూరుకి వెళ్ళాడు. సో అందుకనేసి ఇంకా వాడు మిస్ అయినాడు. ఎందుకంటే మళ్ళీ మీ వీడియోలో వరుణ్ గాడు లేడు అని అడుగుతారు కదా, సో అందుకనేసి ముందే క్లారిటీ ఇచ్చేసాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మన వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంటుంది. సో వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి, నిజంగా చాలా బాగా వచ్చిందనమాట. మా భోగి మంటలు, మా భోగి ముగ్గులు, అంటే భోగి పండుగలో చేసే ముగ్గులు, సరదా సరదాగా ఇలా ఇలా వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకే, ఇది మన వ్లాగ్ అయితే ఇక్కడ నుంచి మన కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇదేమో మేకలు నరిపిస్తుంది, నేను ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం కావట్లేదు. సో వీడియో కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో ఎలా ఉంది ఏంటంది కామెంట్లో షేర్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తుండండి. రేగిపళ్ళు పొద్దున ఉండడానికి పోయాలి. గుండు తెస్తే అంత రాత్రి వచ్చినా కూడా నాన్న లేచి డింగ నాకు ఉంగరాలు చూపెడుతుంది ముందు ఏలికి. నేను ఉంగరం పెట్టుకుని చూడు ముందు ఏలు కాదంట. అవి చలి గడ్డ కట్టుకుపోతా వాడు వణికి వణికి లేదా మంగ దొంగలు చూపెట్టండి. పుల్లేస్తుంది మంటంగా. అబ్బా.
గుండు చూసే అబ్బో మంట పెట్టినారే అంటదేమో అబ్బంగా. దోమలు కడుచాయని. happy bogi subhakankshalu. మా భోగి పండుగ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ ఫస్ట్ భోగి మంటలతో మా భోగి పండుగ స్టార్ట్ అయిందనమాట. ఆహాహాహా, ఇంత చలిలో పొద్దు పొద్దున్నే చూసారా, చిమ్మ చీకటి, చుట్టూ ఏమీ లేదు, చలికి వణికిపోతున్నా నేనైతే. అదేమో జువాల కొట్టము. ఏయ్ బగ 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 భోగి మంటలు స్టార్ట్ అయిపోయినాయి. ఆహాహా చలి, అబ్బో వెచ్చ ఉంది. చుట్టూ వేస్తాను మంచిగా. ఏది కుప్పిలా మూలిగి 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 పోయింది చలికి. ఓ మంట భోగి మంట దగ్గర భోగి కోసం శాఖ పాపం అవి అరుస్తా ఉన్నాయి. దానికి వచ్చేసి బా భోగి మంటలు అయితే కంప్లీట్ అయిపోయాయి. బా వెచ్చగా ఉంది అసలు, చల్లగా చల్లగా కూర్చొని కూర్చొని ఇంత పెద్ద మంట వేసుకుని కూర్చునేసరికి. ఓకే బాయ్ బాయ్. మళ్ళీ మార్నింగ్ నుంచి చాలా చాలా పనులు ఉన్నాయి, ఈరోజంతా ఫుల్ బిజీ. మొత్తానికి వచ్చేసి ఏదో ఒక విధంగా ముగ్గు అయితే సాధిస్తాను చిన్నగా. ఇప్పుడు ఈడ ఒక ఈడ ఒక చెరుకు గడ వేయాలి. ఈ చెరుకు గడని ఈ నుంచి ఇట్లా పైకి తిప్పాలేమో.
చెరుకు గడ నాకు సరిగా రాదు, కానీ వచ్చినట్టు ట్రై చేస్తున్నా. ఏమైతేనే మొత్తానికైతే బోన కుండ చెరుకు గడలు రెడీ అయినాయి. ఇంకా ఉంది అవుట్ మొత్తం ఫినిషింగ్ అయిపోయిన తర్వాత యాడ్ చేద్దాం. ముందు వచ్చేత పట్టుకొని వచ్చేత వేయాలంటే కష్టంగా ఉంది. ఆ ముగ్గు అయిపోయింది. ఈ సైడ్ బార్డర్స్, ఆ ఫ్రంట్ బార్డర్ అన్ని మొత్తం రంగులు వేసిన. ఏ కుక్కు పిల్ల ఏం చేస్తున్నావు నువ్వు? ముగ్గులు ముగ్గులు తిరుగుతున్నావు. అమ్మాయి చూడమా, కరెక్ట్గా నా ముగ్గు తులుపుతాను దొంగ ముఖంది. చలి పెడుతుంది, చలికి వణుకుతుంది పాపం బిడ్డ. దాటని ఇట్లా తల్లి నువ్వు చిట్టలు నువ్వు లోపల పోయి లోపల బజ్జోవాలి నువ్వు. చలి పెడుతుంది అంటే దీనికి నా ముగ్గులు గెలుగుతుంది. పడా పర్లేదు. వాళ్ళ అమ్మకి కరెంట్ షాక్ తగిలి దెబ్బ తగిలింది, అందుకే అది అట్లుంది. కుయ్ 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 అని కుక్క పిల్ల తిని నడుస్తుంది. ఏ సామాను ఏంది మన సింపుల్ జుట్టు బావు. ఇప్పుడు ఇప్పుడు నిద్రలేసినావు చిట్టు తల్లి నువ్వు. లేచి ముగ్గచ్చంటే ముగ్గు వచ్చి కూర్చున్నావు బంగారు తల్లి నువ్వు. తొందరగా తొందర వేసేసి నీకు నీళ్ళు పోయాలమ్మా నేను, నాకు చాలా చాలా పనులు ఉన్నాయి.
అబ్బో, ఈ నీళ్ళు పోసుకొని వచ్చి బాగా నీట్గా రెడీ చేసి రూపాయి బిళ్ళలు మస్తుగా ఉన్నాయి కానీ
పూలు తీసుకొచ్చినారా? పూలు తేలే, బంతి పూలు చామంతి పూలు
ఏంటి
ఎందుకో?
ఇమ్మికి రేగి పళ్ళలో కలిపి పోయడానికి నెత్తి మీద.
రేగి పళ్ళు రూపాయి బిళ్ళలు ఏరుకొని
బంతి పూలు, రేగి పండ్లు, రూపాయి బిళ్ళలు అన్నీ కలిపి అక్షంతలు కలుపుకొని బాగిట్లో కూర్చోబెట్టి పోయాలి ఇమ్మికి.
వాకిట్లో పోయి.
బాగుంది ఇప్పుడు సరిపోయింది మంట.
ఉమ్, సరిపోయిందిలే.
అబ్బో ఊదుకో. మొత్తానికి వచ్చేసి నా ముగ్గు కంప్లీట్ అయిపోయింది. బార్డర్లు అన్నీ నీట్గా అయిపోయినాయి అనమాట వేయడం, సైడ్ బార్డర్స్ అన్నీ. ఇంకా నాకు కాళ్ళు లాగుతున్నాయని వాంత రంగులు వేపిస్తానని కూర్చొని కూర్చొని కాళ్ళు పట్టేసినాయి. ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి నాకు ఇంకా రెండు బార్డర్స్ రంగులు వేసేది ఉంది. ఓకే, ఇది మా భోగి పండుగ ముగ్గు అనమాట. ఎలా ఉంది? బాగుంది కదా? ఒక పక్క ఫోన్లో చూసుకుంటూ ఒక పక్క ముగ్గేసిన నేనైతే దీన్ని, కానీ భలే కూర్చుంది అబ్బా పర్ఫెక్ట్గా. happy bogi subhakankshalu. అదైతే కుక్కపిల్ల ఆడుకుంటుంది లోపల, కుక్కపిల్లది. ఓ లోపల జో ఎంత ముద్దు ముద్దుగా ఉందో కుక్కపిల్ల.
దీని
చలికి వణుకుతుంది గడగడగడగడ. వీళ్ళమ్మకి కరెంట్ షాక్ తగిలి వీళ్ళమ్మకి గాయం అయింది, అందుకే వీళ్ళమ్మ పాలు లేకపోతుంది దీనికి. ఇంకా మూడు పిల్లలు ఉన్నాయి అట్లరా, అడుచా ఉన్నాయి పాపం రాత్రి అంతా అవి.
ఇంకా ఉన్నాయి.
చిట్టి తల్లి ముద్దు ముద్దుగా బుజ్జు బుజ్జుకుంది బంగారు తల్లి బుజ్జు తల్లి. రోట్లో దంచిన పల్లీలు పచ్చడి ఈరోజు మా భోగి వంటలు ఇవి. ఇది వచ్చేసి కాకరకాయ తాలింపు చేయాలి, నూనెలో పక్కన పెట్టినటివి. ఇక్కడేమో పులగం బిర్యానీ రెడీ అవుతుంది. పులగం బిర్యానీ పేరే కొత్తగా ఉంది కదా, కానీ ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ నాకు కుదరలేదు తీయడానికి, నెక్స్ట్ టైం ఎప్పుడైనా షూట్ చేసి చూపిస్తా. అయినాక చూద్దాం. ముందైతే తమ్ముడిద్దరం కలిసి ఈ బుడ్డమ్మకు రేగిపళ్ళు పోయాలి కదా, దానికోసం పోయి రావాలి. సో పోయి ఫస్ట్ రేగిపళ్ళు ఏరుకొని వద్దాం. ఆల్రెడీ మా తమ్ముడు తెచ్చినా సరిపో కొంచెమే ఉన్నాయి, సో ఇంకా కొన్ని కావాలి, వాటి కోసం వెళ్తున్నాం అనమాట. ఈ అమ్మని ఇన్నే పెట్టిపోవడం బెస్ట్. ఈ అమ్మ వచ్చింది అనుకో మాకు సుక్కలు చూపెడుతుంది. సో ఈ అమ్మని ఏదో ఒకటి మాయ చేసి ఇన్నే పెట్టేసి పోయి మేము రేగిపళ్ళు ఏరుకొస్తాం ఫస్ట్ ఫస్ట్.
నా సంకలోకి ఇంకా ఎక్కేసిన, సంకలోకి ఇంకా ఎక్కేసిందట సిగ్గులేంది. మేము రేగిపళ్ళ కోసం పోదాం, దీని ఇంట్లో పెట్టిపోదామంటే ఈ రాక్షసి ఆడగుంటుంది. ఎక్కి సంకలో కూర్చుంది. ఇంకా సంక దిగది ఇంకా నాకు ఇంకా అమ్మ ఇటు. ఓకే, ఏం సంబడమో చూడు దీనికి, ఏం సంబడమో చూడు దీనికి. రేగిపళ్ళ కోసం పోతుంటే మేము. బాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హ్యాపీ భోగి చెప్పు, హ్యాపీ చెప్పు.
Bat boat
నాకెళ్ళి చూడు చూడు చూడు, happy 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 Bhogi.
Biku Kaki Adi
అబ్బో కుమ్మేటు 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 ఉమ్మేటు ఉమ్మేటు.
D
పా పంపా బండెక్కు బండెక్కరా నువ్వు గుమ్మడిగానే కూర్చొని అది మనం ఇంటుండాలి. ఎట్లా కూర్చుందో పొలంలో బంతి పూలన్నా ఇలా కలుపుతారు. సో మనకి ఇక్కడ బంతి పూలు చామంతిలు ఏమి గులాబీలు లేవు కాబట్టి అడవిలో ఏ పూలు దొరికితే ఆ పూలు తెచ్చి కలిపేసి పూలు తెచ్చి రేగి పళ్ళు. కూర్చుంది అయితే బంగారు తల్లికి. పొద్దు పొద్దున్న టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. చూసారా ఎట్లుందో కొండల వాతావరణం, మొత్తం మంచు కురుస్తుంది ఇంకా లైట్ గా. మేమైతే ఇప్పుడు ఆడ కనిపిస్తున్న గుడి దగ్గరికి అయితే రేగిపళ్ళ కోసం వెళ్తున్నాం. కానీ కొండ చూసినారా ఎట్లుందో అసలు. ఏందే వంకలో నీళ్ళేమో ఎండిపోయినాయి లైట్ గా. సామి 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 చూసినా చూసినా ఇక్కడ రేగు చెట్లు ఉన్నాయంట. రేగు ఆ చూసినానులే మామ. ఒరేనా వానికి ఆడికి నీకు ఆడికి. గుడి లక్ష్మీ నరసింహస్వామి గుడి. నువ్వు ముందర చూస్తే బండి తోలు, వెనకాల చూడడం కాదు. వచ్చేసినాయి పండ్ల చెట్లు. ఆ పా ఆ పాప ఖబర్దా వద్దు వద్దు, మామ భూమి పోవాలా, మామ మేకలకు వద్దు. హాహా రేగిపళ్ళు పచ్చి పచ్చి కాయలు పండు పండు కాయలు అన్నీ ఎడబడినాయి. ఏం చేస్తావు, నెత్తిన పోయడానికే కదా. ఓమా బేయన్నా బెయ్యి కంపలు దొక్కుతావే నువ్వు. చెప్పులు వేసుకోమంటే చెప్పులు వేసుకో రాక్షసి. సుమారు ఉన్నాయి పైన కోతులు కూడా సుమారు కదా చెట్టమ్మడి. ఇద్దరు కోతులు ఎట్టున్నాయో తిరునాళ్ళు తిరునాళ్ళు ఉండే ఏడ మా కలర్ లేకపోతాయి ఏమో. ఓమా కోతులకెళ్ళి ఒక లుక్.
ఏ
అబ్బా కంప గొగ్గిరికాయలు ఎడుతున్నావే గొగ్గిరి ముఖం దానా, మంచి వేరు
బాగుండే కోతులు పొద్దు పొద్దున్నే.
అంటున్నాయి పొద్దు పొద్దున్నే.
రిజర్వేర్లో కాలం ఒక చెట్టు ఉంది, రేగుపల్లి చెట్టు కాదు.
ఊరు ఆడ తీసారా కాల చెట్లునా?
అన్ని ఇట్ట కూడా అన్ని రేగు చెట్లే.
ఓహో, దీని పేరు రేగు అనమాట.
రౌండ్
అమ్మా మొత్తం రేగిపల్లె ఉన్నాయి. ఇదైతే తెలుగుగంగ కాల్వ, కానీ ఒక చుక్క కూడా నీళ్ళు లేవు, మొత్తం ఎండిపోయినాయి. పక్కనే గుడి, వాటర్ ఏమో ఎండిపోయినాయి. ఇక్కడ రేగి చెట్టు ఉంది. బా పండ్లు బాగా కాసినాయి రేగి పళ్ళు. దీని ఆనందం చూడు బా, ఎంత తీయగున్నాయి తెలుసా ఫ్రెండ్స్ అసలు ఈ చెట్టు రేగిపళ్ళు అయితే. నేనైతే బ్రష్ చేయకుండా తినేసిన ఒకటి, అంత స్వీట్గా ఉన్నాయి అసలు. అమ్మా
అన్ని రేగు చెట్లు కాదు.
నిజం కదరా మనమ్మ, కొండంత రేగి చెట్లే ఉన్నాయి. బా బాబా కుప్పలు తెప్పలు రాలినాయి తిందా. అమ్మా రేగిపళ్ళు దబ్బ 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 ఏరండి మీరు, నాన్న తిడతాడు లేట్ ఇచ్చే కనుక.
కాయ కూడా లావు ఉంటుంది.
అమ్మా ఇంతలా ఉంది ఇది గుండు దాని గుండు పగులుతుంది ఏమన్నా ఇంత లావు లాక్ నెత్తినచ్చే నీకో. చాలా బాగున్నాయి రేగ్గాలు దీనివి. ఓ నువ్వు వీడియో తీసావా? ఈ అమ్మ వీడియో తీసావంట, అది ఏ వాటంగా వచ్చాదో నాకే తెలియదు. ఇంకా మీరు ఏరారి, నేను వీడియో తీస్తా అంటుంది అది. ఇందులో చూడ కాయ ఎంత బాగుందో కదా. ఒకటి ఏరు గబ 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 పచ్చి గిచ్చి నీళ్ళలో పోయింది, పిల్లకి నెత్తిన పోయింది. కానీ కాయలు బాగున్నాయి, అందుకే వద్దాం ఒకసారి వచ్చి. మా అమ్మ అప్పుడే వీడియో తీసారు అయిందమ్మా నాకు. మా బంగారు తల్లి నా కోసం అప్పుడే వీడియో షూట్ చేసి అంత పెద్ద అయిపోయింది. రేగిపళ్ళలో కలపనీకి పూలు లేవు ఇంట్లో, ఏం చేద్దాం మనకు అడవిలో ఏ పూలు దొరికితే ఆ పూలతో పోయాలి నీకు నెత్తిన నీళ్ళు. ఇప్పుడు నేను ఇలాంటి పూలు తీసుకురానంటే ఇక్కడ పూలు లేకుండా వచ్చినారు వీళ్ళు, అందుకే ఇంకా నాన్న ఫోన్ చేస్తున్నాడు రోయ్. ఓకే, మా బుడ్డదానికి పోవడానికి రేగిపళ్ళు అనమాట ఇవి. సో రేగిపళ్ళు నా దగ్గర బంతి పూలు, చామంతి పూలు ఇలాంటివి ఏమీ లేవు, సో అందుకని తంగడి పూలు యూస్ చేసుకుంటున్నా. అండ్ బియ్యము, నెక్స్ట్ వచ్చేసి చిల్లర పైసలు అనమాట, అండ్ పసుపు. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకుందాం మనము. వీటిలో బంతి పూలు, చేమంతి పూలు ఇవన్నీ కలుపుకుంటే బాగుంటాయి, కానీ నాకు ఇప్పుడు అడవి కదా, అనుకున్న సమయానికి దొరకవన్నీ. సో ఉన్న వాటిలో అడ్జస్ట్ చేసుకోవాలి. టైం అయిపోతుంది, మళ్ళీ ఆల్రెడీ పని ఉంది, సో అందుకని హడావిడి హడావిడి అయిపోయింది. ఏ వాటికి ఏం పని?
అది
పిల్లలు అంత నీట్గా రెడీ చేసి కుక్కలు ఆడుతుంది. నేను అంత క్యూట్ క్యూట్ రెడీ చేసి ఏమొచ్చా నేను? ఓకే, ఏయ్ పక్క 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 నేను పని చేసుకుంటే కుక్కలు లేకపోతే ఏంటది? ఓకే అన్నమాట ఇది. అండ్ బియ్యము, బియ్యంలో పసుపు వేసి కలపాలి. ఒక నిమిషం ఆపు. అంతలే అంతలే నీతో కొట్టుకుంటా. ఓకే, బియ్యం కూడా రెడీ. అక్షింతల బియ్యం అనమాట. ఇప్పుడు ఇవి మా బుడ్డను కూర్చోటి ఇంకా వేసేద్దాం. బాబా అందరం కూర్చొని. నానా వనా కూర్చో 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 అట్ట కూర్చో. ఇంకా రౌడీలా కూర్చో.
పద కిందికి
చూడు
బాగా అజయ్, తలకాయలు లేకుండా మెడకాయలు లేకుండా చేయలేక
క్లారిటీ బాగుందిలే కానీ
ఆసాలే క్లారిటీ. అవ్వో ఇంకోసారి పోయినా నీకెళ్ళే ఉండు.
అక్కడ చూడమ్మా, అక్కడ చూసుకో.
మామకెళ్ళి చూడు, అది మామకెళ్ళి చూడు. దీనికి అన్ని ఆత్రాలే. అబ్బా
పెట్టాలంటే భయం అవుతుంది. ఒకటి ఉంది ఉంది
ఏంటిది
ఉంగరాలు
ఉంగరాలా? యాడ ఉంచుకుంటుంది ఉంగరాలు నీది.
అది రాదు. ఆ ఉంగరం మనం తెచ్చినే వచ్చేది, ఎవరు తీసినా రాదు అది. ఎవరు పిక్కుని ఉండదు దాన్ని.
అంతే నువ్వేమంగా తలకాయ పోయి కూర్చోమా. పట్టుకో పట్టుకో.
నేను వాళ్ళ మామని పిలుచు మొన్న.
వచ్చాడులే వాళ్ళ మామ ఇప్పుడు.
నా బట్టలు బాగాలే.
సరే పోద్దు రూపాయి బిల్లలు పట్టుకొచ్చి చెప్తా.
అయ్యా ఉన్నావు సేజర్ కూడా ఈడ
రూపాయి బిల్లలు బాగా పోద్దు.
రేగే ఏరుకునేది కనుస్తుంది.
పోయిరా పోయిరా గబగినా.
తిరుపు ఫస్ట్ ఆ వాళ్ళకు మూడు సార్లు అనుతా, మూడు సార్లు అను అను
కొంచెం కిందకి పెట్టరా చైని, కొంచెం ఉంగురా.
మిగతా వాళ్ళకు మూడు సార్లు అనుతా.
ఈ తంగమ్మకు మనకి ఏం తెలియదు.
తెలదులే.
పోయాలే.
పోయింగా
గట్టిగా
భయపడ నరసింహ.
తీసుకో.
ఈయన ఏడాడు రేగలు తింటున్నాడు.
ఎంత తీయకుండా అనుకున్నావు రెగ్గలు అవి.
సైడ్ అటు అటు ఎంత బాగా చేస్తున్నాడు చూడు.
ఏసై ఏసై కూర్చో, బాగా కూర్చో, అవకెళ్ళి కూర్చో.
పిల్లకు
ఉండు మా ఉండు. బేయింగా
ఎంత పని చేసినారు ఇది.
అయిపోయింది మా భోగి పండుగ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, భోగి పళ్ళు పోయడం అయిపోయిన తర్వాత మేము ఆలుగడ్డకైతే స్టార్ట్ అయినాం. ఇంతకంటే లెంత్ పెడితే నాకు అప్లోడ్ చేయడానికి టైం సరిపోదు, సో అందుకనేసి ఇక్కడితో స్టాప్ చేస్తున్నా. దీని కంటిన్యూ వ్లాగ్ అనేది రేపు వ్లాగ్లో యాడ్ చేస్తా, ఓకేనా? మేము ఎందుకోసం వెళ్ళాం ఏంటి అనేది టుమారో అయితే వీడియోలో యాడ్ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇది ఈరోజు మన వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నా. నచ్చితే లైక్ చేయండి. Okay, bye.